ఎంత?
90 ఏళ్ళకి 6 నెలల కింద జత పళ్ళలో ఉంది. అదే దూడ, ఇదే దూడ, అది కడప కాడు ఉంది.
కొంచెం శక్తి లేకుండా పోతుంది.
అవన్నీ పోతే
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons.
Court ఖాళీ చేయాలా?
అది తగిలి, అది తగిలేదు.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పెట్టింది పళ్ళు చూసుకో.
సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి పూర్తిగా టచ్ అవ్వాలి.
ఎద్దుల పందాలలో మా వాళ్ళు మీ వాళ్ళు
కోర్టు ఖాళీ చేయాలంటున్నాను.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కర్ణాటక మాయల్ని
మైల్దే
గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇది కూడా కొత్తగా
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి.
సమరసింహారెడ్డి
పూర్తిగా టచ్ అవ్వాలి.
లాస్ట్ కాడిపోతుంది, దాకోదు
చంద్రయ్య లైన్ బై నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
పెరుగుతుంది. 2 సెకండ్లకు వచ్చింది.
తొమ్మిదో జత వారు ఒక 10 నిమిషాలు లేటుగా వచ్చేసేయండి. కమిటీ వారు కొంచెం వేరే కార్యక్రమాలు ఉన్నాయి, కొద్దిగా బయటకు వెళ్తున్నారు. ఒక 10 నిమిషాలు ఆగిరండి. తొమ్మిదో జత వారు.
8 ఏడోదేగా అంటే 8 వచ్చింది. 8
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
జనం అంటారు, మళ్ళీ ఒక బాధ కాదు. వస్తానంటే తిరగల ఆడికి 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 తిరుగుతాం తొక్కులు ఆడుకుంటాం.
రావాలి రావాలి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. 9వ జత వారు ఒక 10 నిమిషాలకి ఇడవాలండి, మేము చెబుతామండి, అప్పుడు దాకా ఇడవద్దు. ఓకే, పూర్తిగా టచ్ అవ్వాలి. ఏడో రౌండ్ లైన్ బై చంద్రయ్య. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
23కి వచ్చింది. ఆపు తగిలేయండి రా బాబు, ఆపు తగిలేయండి రా.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
యూట్యూబా నేను జిఎంఆర్.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్న చెన్నాకొల్లం ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సరే
పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో gmr bulls గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇప్పుడు ఆరు పళ్ళ బండ 5,000 తోలిని, 5,000 చిల్లర. నిన్న సేద్యం బండి 6,000 తోలిని. దాన్ని పెట్టి జంకలు పెట్టి నడిచంటే
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
టైం 20 నిమిషాలుగా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆపుతురు, ఆపు తగిలేయాలి, ఆపు తగిలేయాలి,
సన్నాకులను ఒక చేతితో ఉపయోగించుకోవాలి.
ఆపే తగిలేయాలి.
గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శన ఇస్తున్నారు.
ఎంత చేసినా ముందు ఆడి గుర్తాలు కాదు. ఒకసారి ఆగదు. కానీ
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అవి గొలుసు తలలోంతలు వాళ్ళు పట్టుకున్న వాళ్ళు ఇక్కడ పట్టుకుంటారా, వాళ్ళు వంచుకున్న తగిలేదు గొలుసు. వాడు తెలియదు, వాడు తెలియదు అంటే
నిన్న గొలుసు బాధ లేదు వీడు, ఈ అబ్బాయి బాధ లేదు. ఇందాక కూడా రైలు ఇచ్చిండు జాతకి.
కొత్త పట్టుకుంటే తొలంచినప్పుడే గొలుసు తెలియదు, ఇది పైకి
అయ్యి ఒకసారి కట్టేసుకుంటే మా ఇంట్లోనే
అదే లేదు, వాడు తెలియదు,
ఎన్ని జతలు ఈ అబ్బాయి?
వంగదా ఇది రెండు
ఇద్దరు కలిసి మన బండ శంకర్ దొరినారు.
రెండు జతలా? కంబైన్ మేము పోతా మనుషుల్లే.
మనుషులు.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
ఉండాల్సింది అది.
gmr bulls గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపరవారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అలవాటు మార్చుకుందిలే, మార్చుకుంది.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కొల్లిపర అంటే రేపల్లె కొల్లిపర ఇక్కడే తెనాలి.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సర్లేసింది. కొల్లిపర పిల్లవాడి బట్టిప్రోలు నందెలుగు అప్పుడే బాయ్. నందెలుగు గట్టు మనం
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈసారి నిమిషం
జాతి కలిసింది తెంపరే ఉంటది. పాప నెలట అంటారు.
ఉంటుంది.
జాతి కలవాలి, పొట్ట కూడా నలుపు రావాలి. పాప నెలటికైనా గుంజితే వాటి గుంజుద్ది, జగదిగితే
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వాళ్ళు ఫోన్ చేసి
GMR bulls గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. 4 నిమిషములు ఉన్నది.
సమరసింహారెడ్డి
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కన్నాకొన్న ఒక చేతితో ఉపయోగించుకోవాలి.
చెప్పేవాళ్ళు కానీ అయిపోవాలి. నువ్వు చెప్పినప్పుడు మేపినప్పుడు ఎద్దులకు బాధ అనుకుంటా చికెన్ మటన్ తెచ్చి మేపే పనిలే కాదే కొద్దిగా
రెండో తానం కూడా చూడు.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రావడం స్పీడ్ నాటున్నావు. అదే 50 కాదు 2 వందలు గరిడే 100.
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మళ్ళీ
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఆడికి పోయినా కొద్దిగా మళ్ళీ అయిపోయింది. అంటే గొలుసు 3 సార్లు పోయి 3 సార్లు పోయింది దానికి. 2 సార్లు పోయింది.
2 నిమిషములు.
అటు అటు పోయి ఇటు వచ్చి అటు పోద్ది మళ్ళీ.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. గుదిబండి మాధవరెడ్డి ఒక్క చేతితో గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. GMR bulls గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 23వ రౌండ్. 30 సెకండ్లు ఉన్నది. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. సమయము పూర్తయినది. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారి కొల్లిపర వారి జత లాగిన దూరము 4658 అడుగుల 9 అంగుళములు. 4658 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.